హుహు. హ్మ్.
తనకు వ్యతిరేకంగా ఒక 5 నిమిషాలు మాట్లాడుతున్నాడు అనగానే చాలు బొమ్మంటాడు అనమాట.
హ్మ్. బాలినేనిదైతే బుజ్జగించే ప్రయత్నం జరగలేదనని అనుకోవాలా?
ఫస్ట్ అయితే బుజ్జగించాడు ఆ రోజున.
హ్మ్.
కాకపోతే jagan కి ఉండే ఫీడ్బ్యాక్, నేను విన్న ఫీడ్బ్యాక్ అయితే
హ్మ్.
ముగ్గురు రిపోర్టర్లకి బాలినేనే ఫోన్ చేసి రాయమని చెప్పాడని.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే jagan కి ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది కదా, jagan కు ఉండే ఇంటెలిజెన్స్ jagan కు ఉంటుంది కదా, అది రాగానే పిలిపించారు, మాట్లాడారు.
అవును. హ్మ్.
ఏమి ఈయన అడిగాడో ఆయన ఏమి ఇస్తానన్నాడో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు బాలినేని అలగడానికి ఏంటి రీజన్?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు జిల్లా నాయకత్వం వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చాడా?
హ్మ్.
లేకపోతే సీట్లు ఏమైనా కొత్తగా వేరే వాళ్ళని ఏమైనా అనౌన్స్ చేశాడా?
హ్మ్.
మిగతా అవన్నీ అంతకుముందు ఎన్నికల ముందు జరిగినాయే కదా, మరి ఇంకెందుకు వెళ్ళిపోతున్నాడు?
అవును. ఇప్పుడు కొత్తగా జరిగినయి ఏం లేవు మరి. జిల్లాలో. హ్మ్.
Safety security, సేఫ్టీ సెక్యూరిటీ కోసం నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నప్పుడు jagan ఏం చేయగలుగుతాడు?
హ్మ్. అంతే కదా! హ్మ్.
నువ్వు నేను పుడింగి మా వాళ్ళ జోలికి వస్తే తాట తీస్తాను ఎవడనుకుంటున్నాడరా అని చెప్పి ఆ మధ్యన ప్రకాశం జిల్లాలో చాలామందిని కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నియోజకవర్గంలో కేసులు పెట్టడం, కొట్టడం ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఈయన వచ్చి ఏం చేసింది ఏం లేదు.
హ్మ్.
అంతా అయిపోయాక వచ్చి ఓ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు, ఓ భారీ ర్యాలీ చేసేసి నా వాళ్ళ జోలికి వస్తే నేను వస్తాను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా కొట్టారు. ఏం చేశాడు ఈయన
అదే కదా! హ్మ్.
బేసిక్గా?
అదే. అవును.
మొన్న కూడా అదే సుబ్బారావు గుప్తా ఇట్లా నా మీద సవాళ్ళు చేశాడు, ఆడి సంగతి తేలుస్తా ఇది అన్నాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తేల్చడం అంటే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలో ఉన్న వాళ్ళని పక్కన పెట్టించడం అనుకుంటా.
హ్మ్. అదే.